ఐఎఫ్టియు డివిజన్ నాయకుడు జాకీర్ ఆధ్వర్యంలో నూట ముప్పై తొమ్మిదవ మేడే సందర్భంగా దినోత్సవం నిర్వహించారు. శ్రీకాళహస్తి పట్టణంలోని ఐసీడీసీ కార్యాలయం నుంచి మూడు వందల మంది మహిళలతో ర్యాలీగా బయలుదేరారు. ముందుగా ఆర్టీసీ బస్టాండ్ వద్ద అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి అక్కడి నుంచి అంబేద్కర్ భవనానికి చేరుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఐఎఫ్టియు రాష్ట్ర ఉపాధ్యక్షుడు, అంగన్వాడీ వర్కర్ల యూనియన్ అధ్యక్షుడు రాముని హరికృష్ణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రపంచ కార్మిక వర్గం కార్మికుల పని గంటల తగ్గింపు కోసం శ్రమదోపిడి చిత్రహింసలకు వ్యతిరేకంగా వీరోచిత పోరాటాలు చేశారన్నారు. కార్మికులు తమ రక్తాన్ని చిందించి రోజుకి ఎనిమిది గంటలు పనిదినం చట్టబద్ధతకై ప్రాణాలు సైతం లెక్క చేయకుండా పోరాటాలు చేశారని అన్నారు.
జిందాబాద్ జిందాబాద్.
జిందాబాద్. కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. జిందాబాద్ జిందాబాద్. ఐఎఫ్టియు జిందాబాద్. ఐఎఫ్టియు జిందాబాద్.
ఐఎఫ్టియు జిందాబాద్. ఐఎఫ్టియు జిందాబాద్. ఐఎఫ్టియు జిందాబాద్.
జయప్రదం చేయండి నూట ముప్పై తొమ్మిదవ మేడేను.
జయప్రదం చేయండి. జయప్రదం సభను.
నూట ముప్పై తొమ్మిదవ మేడేను
జయప్రదం సభను.
జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి ఈరోజు సభను. జయప్రదం చేయండి. జయప్రదం ఈరోజు సభను. జయప్రదం చేయండి.
ఈరోజు నూట ముప్పై తొమ్మిదవ మేడేని పురస్కరించుకొని శ్రీకాళహస్తి పట్టణంలో ఐఎఫ్టియు శ్రేణులందరూ కూడా కదం తొక్కారు. ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను మేము ఒక హెచ్చరిక చేయదలుచుకున్నాం. నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల క్రితం జరిగిన చారిత్రాత్మకమైన చికాగో నగరంలోని హే మార్కెట్ అమెరికా నగరంలో జరిగినటువంటి పోరాటం ఎనిమిది గంటల కోసం. అయితే మొట్టమొదట ఎనిమిది గంటల పని విధానాన్ని అమలు చేసింది రష్యాలోని లెనిన్ నాయకత్వాన. ఎనిమిది గంటల పని విధానం అమలు చేస్తూ మొట్టమొదట ప్రపంచంలో కమ్యూనిస్ట్ పార్టీ దేశం మాత్రమే ఎనిమిది గంటల పని విధానం అమలు చేసింది. ఆ తర్వాత అనేక దేశాల్లో ఎనిమిది గంటల పని విధానం అమలు లేకొచ్చింది. కానీ మరలా ఈరోజు తిరిగి ఎనిమిది గంటలు కాదు కదా, పది, పన్నెండు, పదమూడు గంటలు పనిచేయించేదానికి దుర్మార్గమైనటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. దీన్ని ఐఎఫ్టీతో సహా దేశవ్యాప్తంగా అన్ని కేంద్ర కార్మిక సంఘాలన్నీ కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నాయి. అదేవిధంగా ముఖ్యంగా ఈరోజు అసంఘటిత రంగ కార్మికులు, స్కీమ్ వర్కర్లైనటువంటి అంగన్వాడీ, ఆశా, మధ్యాహ్న భోజన కార్మికులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళందరికీ భవిష్యత్తులో ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి, కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని చెప్పిన నినాదంతో రేపు మే ఇరవై తేదీన దేశవ్యాప్తంగా అఖిల భారత సమ్మె కూడా జరగబోతుంది. కాబట్టి ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, రేపు మన రాష్ట్రానికి వస్తున్నాడు నరేంద్ర మోడీ గారు, బహుశా ఇది ఒక విచిత్రమైనటువంటిది. ఒకసారి నిర్మా అదేమంటారు పునాదులు వేసిన దానికి మళ్ళా తిరిగి తిరిగి పునాదులు వేయడం, తిరిగి పునః ప్రారంభించడం అనేది ఒక విచిత్రమైనటువంటి విషయం. సరే, ఏదేమైనా రాష్ట్రానికి కావాల్సిన నిధులు తెప్పించుకోవడం, అదేవిధంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అంగన్వాడీ, ఆశా, మధ్యాహ్న భోజనం వాళ్ళందరికీ కూడా సరైన సౌకర్యాలు కల్పించాలని ఈ మేడే సందర్భంగా స్ఫూర్తితో భవిష్యత్ పోరాటాలకు సిద్ధమవుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.